అయితే మా ఊర్లో నుంచి వచ్చింది ఈ ప్లాంట్. ప్రజెంట్ అయితే ఈ ప్లాంట్ లేదు, మా ఇంటికాడ కొట్టేసాము. పిల్లల స్టడీస్ కోసం అపార్ట్మెంట్స్ అనేది వచ్చాము. ఇప్పుడైతే ఈ ప్లాంట్ ఎప్పుడు పడిందో ఎప్పుడు వచ్చిందో నాకైతే తెలియదు. ప్లాంట్ మాత్రము ఎన్ని లీవ్స్ పెట్టుగా ఉంది. దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. మన ఇష్టమైన పనిని మనం చేయటంలో ఉండేంత ఆనందము ఇంకా వేరే దాంట్లో ఉండదు కదండి. ఎప్పటికప్పటికి ప్లాంట్స్లో పై కొమ్మల్ని కట్ చేసేస్తూ ఉండాలి. ఆకులు అనే వాటిని ఎక్కువగా మిద్దె తోటలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే అవి ఫుడ్ అంతా అవే తీసేసుకుంటుంది. ఇంకొక ప్లాంట్ రావటానికి కొంచెం కష్టపడుతుంది. ఎప్పటికప్పుడుగా బలిష్టంగా ఉండే వాటిల్ని మనం కట్ చేసేసుకుంటూ ఉన్నామంటే ఇట్లాగ చిన్న చిన్నవిగా వస్తుంది ప్లాంట్ ఇంప్రూవ్ అవ్వేదానికి. చాలా చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో అయితే ఈ ఫ్రూట్ ఈ ప్లాంట్కి ఎన్ని కాయలు కాసేవంటే మాటల్లో చెప్పలేము. అన్ని ఫ్రూట్స్ కాసేది. నా కోసం ఎంతో దూరం నుంచి ఎత్తుక్కుంటూ వచ్చినట్టుంది. చెట్టు చిన్నదే, దాంతో ఉన్న అభిమానం మాత్రం చాలా చాలా వెలకట్టలేనిది అని నేను అనుకుంటున్నా.